Hi friends, welcome to our channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి సదరం సంబంధించి మనకి ఆంధ్రప్రదేశ్లో పింఛన్ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. సో ఎవరైతే వికలాంగులు పింఛన్దారులు ఉన్నారో వారందరికీ ఏపీ ప్రభుత్వం అయితే బోగస్ సదరం సర్టిఫికేట్లు ఉన్నాయని చెప్పేసి పింఛన్ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఆ ప్రాసెస్లో భాగంగా చాలామందికి సదరం సర్టిఫికేట్లు అనేది లేవండి, అలాగే మిస్ అయి ఉండి ఉంటారు. సో ఒకవేళ ఉండి కూడా పోయి ఉండి ఉండొచ్చు. అలాంటి వాళ్ళు సదరం ఐడి ఏ విధంగా గ్రామ వార్డు సచివాలయంలో కానీ అలాగే మీ సేవలో కానీ పొందవచ్చు, అలాగే సదరం ఐడి నెంబర్ ఒకవేళ పాయింట్ అయినా ఏ విధంగా తెలుసుకోవచ్చు అని చెప్పేసి కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. అలాగే ముఖ్యంగా మనకి ఈ పింఛన్ వెరిఫికేషన్ ప్రాసెస్లో భాగంగా గత వీడియోలో కూడా మీకు చెప్పడం జరిగింది. సో సదరం స్లాట్లు అనేది మనకి జనవరిలో అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఈ పింఛన్ వెరిఫికేషన్ ప్రాసెస్లో భాగంగా సదరం సంబంధించి సర్టిఫికేట్లు కానీ అలాగే మనకి స్లాట్ బుక్ చేసుకోవడం కానీ సైట్ అనేది క్లోజ్ చేయడం జరిగింది. ఇప్పుడు మనము సదరం సర్టిఫికేట్ అనేది మనము పర్సంటేజ్ ఎంత ఉంది, సో ఇన్ కేస్ మనం పోయొచ్చిన వాళ్ళు ఏ విధంగా తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలి, ఇప్పుడు మనకి సైట్ అనేది వర్క్ అవుతుందా లేకుంటే ఏమన్నా క్లోజ్ చేశారా, లేకుంటే సదరం స్లాట్లు అనేది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉందా అని చెప్పేసి ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే లైక్ చేయడం మర్చిపోకండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అనేది 10 మందికి యూట్యూబ్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీరు లైక్ చేయండి. సో వీడియో నచ్చితే మాత్రమే లైక్ చేయండి, లేకుంటే డిస్లైక్ చేయండి, no problem. So pension verification అయితే చేస్తున్నారు కదా, ఈ ప్రాసెస్లో భాగంగా సదరం సర్టిఫికేట్లు ఒకవేళ లేని వాళ్ళు ఏ విధంగా మన సచివాలయంలో కానీ అలాగే మీ సేవలో కానీ డౌన్లోడ్ చేసుకోవచ్చు, అలాగే వాటి యొక్క ఛార్జెస్ ఎంత ఉంటుందని చెప్పేసి మీకు తెలియజేస్తాను. సో ఫ్రెండ్స్, మరెందుకు లేట్ చేయడం, టాపిక్ అయితే let's go. మనము రెండు విధాలుగా అనేది మన యొక్క పర్సంటేజ్ తెలుసుకోవచ్చు, అలాగే మన సర్టిఫికేట్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనకి సదరం సంబంధించి సైటు వర్క్ అవుతుందా లేదా మీకు చూపిస్తాను. ఇన్కేస్ మీ దగ్గర సదరం సర్టిఫికేట్ లేకపోతే కనుక సదరం సర్టిఫికేట్ నెంబర్ కూడా మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా తెలుసుకోవచ్చండి. సో అది కూడా ఇప్పుడు మనకు సైట్ పనిచేస్తే మాత్రమే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ పనిచేస్తుంటే కనుక మీకు ఏ విధంగా తెలుసుకోవాలని కూడా మీకు ఆల్రెడీ ప్రీవియస్లో చాలా వీడియోస్ చేశాను. ఆ వీడియోస్ మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ప్రధానంగా అయితే ఇప్పుడు మనకి సైట్ అనేది వర్క్ అవుతుందా లేదా, అలాగే పింఛన్ వెరిఫికేషన్ చేస్తున్నారు కాబట్టి వారి యొక్క సర్టిఫికేట్లు లేకుంటే కనుక ఈ విధంగా మీ యొక్క సదరం ఐడి నెంబర్ ద్వారా మీరు వెంటనే డౌన్లోడ్ చేసుకోవచ్చండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు మనం వర్క్ అవుతుందో లేదో మీకు చూపిస్తాను, రెండు విధాలుగా చూపిస్తాను. ఒకటి మీ సేవ ద్వారా చూపిస్తాను, అలాగే గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి డిజిటల్ సెంటర్ వారి యొక్క లాగిన్ కూడా మీకు చూపిస్తాను అండి. సో వారి యొక్క లాగిన్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి లాస్ట్లో సదరం సర్వీసెస్ అని చెప్పేసి ఉంది. సో ఆప్షన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి రెండు ఆప్షన్స్ అయితే ఉంటాయండి. ఒకటి ఇక్కడ మనకి సదరం స్లాట్ బుకింగ్ సర్టిఫికేట్ అనేది. సో ఇక్కడ ఒకసారి నేను క్లిక్ చేస్తాను. ప్రధానంగా మనకి జనవరిలో అయితే సదరం స్లాట్ అనేది ఓపెన్ అవ్వాలి. ఇప్పుడు మనకి ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ సదరం సర్టిఫికేట్ సంబంధించి స్లాట్ బుక్ చేసుకోవడానికి మనకు సైట్ అనేది రీచ్ కావడం లేదంటే మనకి క్లోజ్ చేయడం జరిగిందండి. సో ఇక్కడ మాత్రం మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు సంబంధించి సదరం సర్టిఫికేట్ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. సో ఇప్పుడు మనకి పని చేయాలి కాబట్టి మనం ఏమైతే చేయడానికి అవకాశం లేదు. సో ఎవరైతే సదరం సర్టిఫికేట్ నెంబర్ మర్చిపోయి ఉంటారో, ఒకవేళ పోయి ఉంటారో అలాంటి వాళ్ళు ఇప్పుడు తెలుసుకోవడానికి అయితే అవకాశం లేదండి. ఎందుకంటే మన సైట్ అనేది క్లోజ్ చేయడం జరిగింది. క్లియర్గా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సో ఇప్పుడు మీ దగ్గర సదరం సర్టిఫికేట్ పోయి మీ దగ్గర సదరం ఐడి నెంబర్ ఉంటే గిన ఆ సదరం ఐడి నెంబర్ ద్వారా ఇప్పుడు మన యొక్క పర్సంటేజ్ ఎంత ఉంది, సో ఏ విధంగా తెలుసుకోవాలి, అలాగే వారి యొక్క సర్టిఫికేట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి సచివాలయంలో కానీ అలాగే మీ సేవలో కానీ ఇప్పుడు మీకు తెలియజేస్తాను. అదే ఇక్కడ మీకు వర్క్ అవుతుందో లేదో కూడా ఇప్పుడు మీకు చూపిస్తానండి. సో అలాగే ఇక్కడ మనకి రెండో ఆప్షన్ ఉంది కదండి, సదరం సర్టిఫికేట్ ప్రింట్ అని చెప్పేసి ఉంది కదా, ఆప్షన్ మీద ట్యాప్ చేస్తున్నాను. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, అంటే సదరం సంబంధించి ఎవరైతే సర్టిఫికేట్ పర్సంటేజ్ కానీ అలాగే సర్టిఫికేట్ పోయి ఉంటారో వారి దగ్గర సదరం ఐడి నెంబర్ ఉంటే కనుక వారి యొక్క లబ్ధిదారు యొక్క ఆధార్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి, ఈ విధంగా చేసుకోవచ్చు అని చెప్పేసి నేను ఒక లబ్ధిదారు యొక్క ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేసి, సో ఇక్కడ మనకి ప్రివ్యూ ఫిల్మ్ మీద క్లిక్ చేసిన వెంటనే వారికి సంబంధించి బేసిక్ డీటెయిల్స్ మొత్తం మనకి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి వాళ్ళకి సంబంధించి పేరు అనేది నేను మెన్షన్ చేస్తున్నాను. సో మెన్షన్ చేసి డీటెయిల్స్ అనేది ఇక్కడ అన్నీ ఎంటర్ చేస్తున్నాను అండి. వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్ అనేది మొత్తం ఎంటర్ చేస్తున్నాను. సో ఎంటర్ చేసి వారి యొక్క మ్యారేజ్ స్టేటస్ ఎంటర్ చేస్తున్నాను. సో అడ్రస్ కూడా ఒకసారి నేను క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ మొబైల్ నెంబర్ కూడా క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ డీటెయిల్స్ అనేది ఇచ్చిన తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేస్తున్నాను అండి. సో కంటిన్యూ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి అప్లికేషన్ ఫామ్ సంబంధించి సదరం ఐడి, సో సదరం ఐడి నెంబర్ అయితే అడుగుతుంది. సో ఇక్కడ సదరం ఐడి నెంబర్ ఎంటర్ చేసిన వెంటనే ఆ పర్సన్ సంబంధించి సదరం సర్టిఫికేట్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో దానికి సంబంధించి ఛార్జెస్ అనేది మనకి 50 రూపీస్ అయితే పడుతుందండి గ్రామ సచివాలయంలో. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ ఒక లబ్ధిదారు యొక్క సదరం ఐడి నెంబర్ అని ఇప్పుడు ఎవరైతే ఆధార్ నెంబర్ ఎంటర్ చేసామో ఆ పర్సన్ యొక్క సదరం ఐడి నెంబర్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి వారికి సంబంధించి సదరం ఐడి నెంబర్ అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా సింపుల్గా తెలుసుకోవచ్చు, సదరం ఐడి నెంబర్ అయితే రావడం జరిగింది. సో వారి యొక్క పర్సంటేజ్ కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది 41 అని చెప్పేసి. సో ఇప్పుడు వెరిఫికేషన్ చేస్తున్నారు కాబట్టి సో ప్రతి ఒక్కరు ఒకవేళ సర్టిఫికేట్ మీరు మిస్ అయ్యింటే కనుక ఈ విధంగా సచివాలయంలో మీరు వెంటనే మీ సదరం ఐడి నెంబర్ మీ దగ్గర ఉంటే కనుక మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంక సేవ్ పేమెంట్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు సర్టిఫికేట్ అయితే డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా ఇది ఒక పద్ధతి. సో మరొక పద్ధతి మీకు చూపిస్తాను. సో మనకు ప్రజెంట్గా అయితే సర్టిఫికేట్ ఎవరైతే లేదనుకుంటున్నారో, అంటే పర్సంటేజ్ సంబంధించి ఎవరైతే సర్టిఫికేట్ లేదనుకుంటున్నారో వారికైతే మనకి సర్టిఫికేట్ అనేది ఓపెన్ అవుతుందండి. సో ఇప్పుడు నేను మీ సేవ ద్వారా వారి యొక్క సదరం ఐడి నెంబర్ ద్వారా ఏ విధంగా సర్టిఫికేట్ కూడా డౌన్లోడ్ చేసుకోవాలో కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇక్కడ నేను మరొకసారి వారి యొక్క సదరం ఐడి నెంబర్ అయితే ఇక్కడ నేను ఎంటర్ చేస్తున్నానండి. సో వారికి సంబంధించి సదరం ఐడి నెంబర్ అనేది ఇక్కడ నేను మరొకసారి సో ఎంటర్ చేస్తాను. సో ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి వాళ్ళ యొక్క పర్సన్ యొక్క డీటెయిల్స్, సదరం సంబంధించిన డీటెయిల్స్, అలాగే ఇన్ఫర్మేషన్ యొక్క డీటెయిల్స్, అలాగే మనకి పేమెంట్ ఎంతని చెప్పేసి రావడం జరుగుతుంది. సో వారి యొక్క పర్సంటేజ్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మనకి వాళ్ళ యొక్క పర్సంటేజ్ కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఎవరైతే సదరం సంబంధించి సర్టిఫికేట్ పోయి ఉంటే కనుక ఈ విధంగా వెంటనే మీరు గ్రామ సచివాలయంలో మీరు వెంటనే డౌన్లోడ్ చేసుకోండి. సో ఎందుకంటే మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పింఛన్ వెరిఫికేషన్ అనేది చేస్తుంది. అలాగే నోటీసులు ఇచ్చిన వాళ్ళందరికీ వెరిఫికేషన్ అయితే చేయడం జరుగుతుంది. సో మనకి డాక్టర్లు కావచ్చు, అలాగే గ్రామ సచివాలయం సంబంధించి కొంతమంది వంటి ఎంప్లాయీస్ అందరూ వచ్చి డైరెక్ట్ ఇంటి దగ్గరికి వచ్చి వెరిఫికేషన్ అనేది చేస్తున్నారండి. పింఛన్ వెరిఫికేషన్ సంబంధించి ఎవరైనా సర్టిఫికేట్ మిస్ అయ్యి ఉంటే గిన వెంటనే మీ గ్రామ సచివాలయంలో కానీ, అలాగే మీ సరౌండింగ్లో ఉన్నటువంటి మీ సేవ సర్కిట్లో కానీ మీరు మీకు సంబంధించి సదరం ఐడి నెంబర్ అని తెలియజేస్తే వాళ్ళు మీకు ప్రింట్ అని ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ కూడా మీకు టెంపరీ ఉంటే గిన మీ యొక్క పింఛన్ కూడా రిమూవ్ చేయడం జరుగుతుందండి. సో అలాగే పర్సంటేజ్ ఉండాలి, అలాగే వాళ్ళకి సంబంధించి టెంపరీ ఉండకుండా మనకి పర్మనెంట్గా ఉండాలి, పర్సంటేజ్ సంబంధించి కూడా ఉండాలి. పర్మనెంట్ ఉంటే మాత్రమే మీకు పింఛన్ అనేది ఎలిజిబుల్ చేయడం జరుగుతుంది. సో మీకు ఇక్కడ పర్సంటేజ్తో పాటు మీకు టెంపరీ అనేది ఉండకూడదండి. సో పర్మనెంట్ అని చెప్పేసి ఉండాలి. సో టెంపరీ ఉన్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకు కూడా పింఛన్ అనేది వెరిఫికేషన్ ప్రాసెస్లో భాగంగా వాళ్ళకి పింఛన్ కూడా రిమూవ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా సదరం సంబంధించి ఎవరైతే సదరం సర్టిఫికేట్ లేదనుకుంటారో, అలాగే సదరం గతంలో పోయించిన వాళ్ళు పర్సంటేజ్ ఎంత అని చెప్పేసి తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఈ విధంగా అయితే మనకి సదరం సంబంధించి రెండు విధాలుగా వర్క్ అవుతుందండి. ఇక్కడ మనకు వర్క్ కాంది ఏంటంటే సదరం స్లాట్ బుక్ చేసుకోవడానికి అవకాశం లేదు, అలాగే మీ యొక్క సదరం ఐడి నెంబర్ తెలుసుకోవడానికి కూడా అవకాశం లేదు. సో ఇదండి ఈ వీడియోలో నా అప్డేట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.